నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. భారతీయ జనతా పార్టీ తమిళనాడులోని హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేశారు. వాళ్ళ ఎలిగేషన్ ఏంటంటే, వాళ్ళ పార్టీ ఆఫీసులోకి పోలీసు వాళ్ళు వచ్చి ఓ విగ్రహాన్ని తొలగించారు బలవంతంగా, భారత్ మాత విగ్రహాన్ని. ఇది ఛాలెంజ్ చేశారు హైకోర్టులో. ఇట్లా ప్రైవేట్ ప్రాపర్టీకి వచ్చి భారత్ మాత విగ్రహాన్ని తొలగించడం ఏంటి, ఇది చాలా అన్యాయం, కాబట్టి తిరిగి స్థాపించే విధంగా ఆదేశాలు ఇవ్వండి అని హైకోర్టులో ఛాలెంజ్ చేస్తే, ఇది ప్రైవేట్ ప్రాపర్టీ, మా ఇష్టము, విగ్రహాలు మేము పెట్టుకుంటాము, ఫోటోలు పెట్టుకుంటాము, పోలీసులకి ఏం సంబంధం, ఇట్లా తీసేసినందుకు తిరిగి ఏర్పాటు చేయాలనే ఆదేశాలు ఇవ్వండి అని చెప్పేసి మద్రాస్ హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేస్తే single judge justice Anand Venkatesh, Madurai bench, Madras high court పోలీసులకు ఆదేశించింది. తిరిగి ఆ ఫోటోగ్రాఫ్ని, ఆ విగ్రహాన్ని ఎక్కడ తీసేశారో అక్కడే తిరిగి ఏర్పాటు చేయండి. ఇట్లా ప్రైవేట్ ప్రాపర్టీలోకి మీరు వెళ్ళి ఇంటర్ఫీర్ అయ్యి ఇట్లా చేయడం తప్పు అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Thank you.